King Media కు స్వాగతం. కూటమి ప్రభుత్వంపై మాజీ డిప్యూటి సీఎం కొట్టు సత్యనారాయణ ఫైర్. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ మీడియా సమావేశం. పులివెందుల సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు సంపద సృష్టిస్తానన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎప్పుడు మాట్లాడినా ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు అని అంటున్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో నెట్టింది. కూటమి ప్రభుత్వం 67,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ 67,000 కోట్లు ఏ పథకాలకు ఖర్చుపెట్టారు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండుసార్లు కరెంట్ బిల్లులు పెంచారు. రాష్ట్ర ప్రజలపై చంద్రబాబు ప్రభుత్వం 67,000 కోట్లు భారం మోపారు. సోలార్ పవర్ 2400 మెగావాట్స్ వైసీపీ హయాంలో 2.49 రూపాయలకు కొంటే, టీడీపీ హయాంలో 5.90 రూపాయలకు కొన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఉచిత ఇసుక పేరుతో 750 కోట్లు ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టారు. ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా నడుస్తుంది. అమరావతికి కొత్త కళ అంటున్నారు. 2014 నుంచి కూడా చంద్రబాబు గ్రాఫిక్ పాలిటిక్స్ చేస్తున్నారు. బుడమేరు మునగడానికి కారణం మీరు కాదా? బుడమేరు బాధితులకు భారీగా విరాళాలు సేకరించారు. అవి ఎవరికి ఖర్చుపెట్టారు? బుడమేరులో డ్రామా నాయుడు చేసిన పనుల్లో అప్పుడే లీకేజ్ మొదలయ్యాయి. పోలవరంలో అవినీతి జరిగింది అనడానికి సిగ్గు ఉందా లేదా మీకు? ప్రధానమంత్రి మోడీనే అన్నారు, చంద్రబాబు పోలవరాన్ని ఏటీఎంలా వాడుకుంటున్నారని. మొన్నటి వరకు అమరావతి, తిరుపతి లడ్డు, పోలవరం పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ చేశారు. ఇప్పుడు కొత్తగా సీజ్ the ship అని మొదలుపెట్టారు. అక్కడ రెండు షిప్లు ఉంటే ఒక్కటే సీజ్ చేయడానికి కారణం ఏంటి? డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ పోర్టుకి వెళ్తే నన్నే రానివ్వలేదు అనడానికి సిగ్గుపడాలి. తాడేపల్లిగూడెంలో 3 లారీల పీడీఎస్ బియ్యం సీజ్ చేస్తే వాటిని ఎవరు వదిలేశారు? రైతులకు ఇప్పటివరకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. రైతులను ఆదుకోలేదు. ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పింది. 30,000 మంది ఆడపిల్లలు కనిపించట్లేదు అన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎంతమంది ఆడపిల్లలను కనిపెట్టారు? తాడేపల్లిగూడెంలో కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి పట్టణంలో 5 మర్డర్లు జరిగాయి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కోడిపందాలు, పేకాట క్లబ్లు నడుపుతున్నారు. పోలవరం గట్లపై ఉన్న ఎర్ర కంకర కూటమి నాయకులు దోచుకుంటున్నారు. వైసీపీ హయాంలో రైతులు ఆనందంగా ఉన్నారు. రాష్ట్ర ప్రజలను డైవర్షన్ చెయ్యడానికి అనేక రకాల కొత్త వేషాలు వేస్తున్నారు. దేవుడు ఉన్నాడు, నిజాలన్నీ ప్రజలకు తెలుస్తాయి అని అన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.